సుభాష్వని తెలుసు, పైగా కీర్తన మొగుడు అని, అంతకు మించి అంజలిని ప్రమాదం నుంచి కాపాడాలని కంకణం కట్టుకున్నవాడివి అని తెలుసు.
రేయ్, ఎవడ్రా నువ్వు?
ఏ పేరు చెప్తే మీదికొచ్చే దమ్ముందా? సరే విను, <laughs> నా పేరు రవికాంత్ ఉర్ఫ్ కుమార్.
చూసారా ఎంత దారుణం జరిగిందో? కొంచెం ఉంటే పిన్ని గారికి పెద్ద ప్రమాదం జరిగి ఉంటే అప్పుడేమయ్యేది? ఒక్కసారైనా ఆలోచించారా?
ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, నువ్వు మా గురించి ఆలోచిస్తావేంటి? అవతల నీ కాపురం కూలిపోతుందే, ముందు దాని గురించి ఆలోచించు.
మొత్తానికి మా ఐశ్వర్య సుఖపడుతుందన్నమాట.
ఊరుకోండి సార్.
అలాగే ఇప్పుడు ఊరుకుంటాను, కానీ మీ అమ్మగారు వచ్చిన తర్వాత మీ ఇద్దరి సంగతి తెలుస్తాను.
ఈ విషయంలో మీ హెల్ప్ మాకు తప్పనిసరిగా కావాలి. అసలు నేనే వచ్చి మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను.
నిజంగానా?
అవును, నిజంగానే వచ్చేస్తున్నాను. అసలు ఈ రోజు రాత్రికి హైదరాబాద్ చేరుకుంటున్నాను.
అమ్మయ్యా, త్వరగా వచ్చేయండి.
క్షణం ఆలస్యం చేయను. ఈ విషయం అందరికీ చెప్పు.
అలాగే ఉంటాను,
బాయ్.
బాయ్.
ఏంటే మీ ఆయన వస్తున్నాడా? సంతోషంగా ఉందా? మరి ఆనందాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలిగా.
రవి, నీకు ఈ ఒక్కరోజు మాత్రమే టైం ఉంది. రేపు ఆయన రాగానే నీ గురించి మొత్తం చెప్పేస్తాను.
సారీ అంజలి, నువ్వు అలా చెప్పలేవు. ఎందుకంటే నేనంటే నీకు ఇష్టం, చాలా చాలా ఇష్టం. కాకపోతే ఆదిత్య అనేవాడు అడ్డమున్నాడు కాబట్టి నువ్వు విషయాన్ని పైకి చెప్పలేకపోతున్నావు. ఒకవేళ నువ్వు మీ ఆయనకు చెప్పినా అతన్ని అర్థం చేసుకోడు, పైగా నిన్ను బయటికి గెంటేస్తాడు. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు నాతో రావాల్సిందే. ఇదే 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 రేపు జరగబోయేది.
నో, అలా జరగదు, అలా జరగడానికి వీలేదు.
అలా జరగకూడదంటే అది నీ చేతిలోనుంది అంజలి. ఈ రోజు రాత్రికే మనిద్దరం ఒకటై.
ఒరేయ్ నిన్ను! అంజలి!
చూసారా నాన్న అంజలి చేస్తున్న పని? మీరు ఎంతో గొప్పది అనుకున్న అంజలి ఎలాంటి నీచమైన పని చేస్తోందో.
అంజలి, ఎంత పనిచేశావే? నేను మొదటి నుంచి అనుమానిస్తూనే ఉన్నాను. కుమార్తో చనువుగా ఉండాలని ప్రయత్నిస్తున్నావు. అది చెప్పడానికి నా సంస్కారం అడ్డొస్తుంది.
అది కాదండి, ఇందులో అంజలి గారు తప్పేం లేదు. ఆదిత్య గురించి సరదాగానే ఏదో అంటే ఆవిడ తట్టుకోలేక ఇలా రియాక్ట్ అయ్యారు.
కుమార్, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివయ్యా. మా పరువు నిలబెట్టడం కోసం అంజలి చేస్తున్న తప్పును దాచావు. అంజలికి నిన్ను దగ్గర చేసుకోవాలనుంది, కానీ నువ్వే ఎప్పటికప్పుడు దూరం అవుతున్నావు. ఇది నేను చాలాసార్లు గమనించాను.
అత్తయ్య, మీరు పొరపాటు పడుతున్నారు. నేనే తప్పు చేయలేదు, నన్ను నమ్మండి అత్తయ్య.
వద్దే, ఇంకా నిజాన్ని దాచాలని ప్రయత్నించద్దు, వెళ్ళు.
పార్వతి, నిజానిజాలు నీకు తెలుసు. ఇప్పటికైనా చెప్పు ఈ కుమార్ గురించి.
ఏంటి మధ్యలో నన్ను ఇరికిస్తున్నావు? అమ్మో, నిన్ను ఇలా వదిలేస్తే నన్ను ఈ పాపంలోకి లాగేలా ఉన్నావు.
అయ్యో మావయ్య, మీరేనా నా మాట నమ్మండి మావయ్య.
చాలా thanks Kumar, అంతా మనం అనుకున్నట్టుగానే జరిగింది.
కానీ తప్పు చేశానండి. మీ మాట కాదనలేక ఇలా చేసినందుకు నాలో నేనే బాధపడుతున్నాను.
ఏమండి ఏమండి, మీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడో తెలిసిపోయింది.
ఏంటి, మా తమ్ముడు ఎక్కడ ఉన్నాడో తెలిసిపోయిందా?
అవునండి, పేపర్లో వేశారు.
పేపర్లో వేశారా? ఎక్కడా? ముందు ఏం రాశారో చెప్పు.
అనంతపురంలో ఉన్నాడండి. చూసారా ఎలా కనిపెట్టేశాను?
అనంతపురంలో ఉండడం ఏంటే? ఆ పేపర్లో ఏం రాశారు?
చెప్తా చెప్తా. అనంతపురంలో గత 2 నెలలుగా ఓ ముగ్గురు పెళ్లికాని అమ్మాయిల్ని మోసం చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకొని దొంగచాటుగా తాళి కట్టి చంపేశాడట. ఈ 3 హత్యలు ఒకే రకంగా ఉండటంతో ఇది ఒక్కడే చేసిన పని అని పోలీసులు భావిస్తున్నారట.
ఏంటి, ఇవన్నీ రవే చేశాడని పేపర్లో రాశారా? ఏది లైవ్?
అబ్బా, రవే అని వాళ్ళింకా నిర్ధారించలేదండి. ఎవరో అగంతకుడని రాశారు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవరో ఎక్కడో ఏదో చేశారని అది మా తమ్ముడు చేసినట్టేనా?
మీ తమ్ముడు ఇలాగే చేస్తాడు, అందుకే నేనలా ఊహించాను. ఎందుకైనా మంచిది, ఒకసారి అనంతపురంలో మనుషుల్ని పెట్టి వెతికించండి.
ఛీ నోర్మి, నీ సలహా విని ఈ మాట మా అన్నయ్యకి చెప్పుంటే చెప్పు తీసి కొట్టేవాడు.
సరే, నా అనుమానమే తప్పనుకుందాం. మరి అలాంటప్పుడు మీ తమ్ముడు ఇంతకాలం ఎక్కడున్నాడు? ఎవరికీ కనిపించకుండా అలా దాక్కోవాల్సిన అవసరం ఏంటి? ఈ విషయాలు మీరెప్పుడైనా ఆలోచించారా?
ఎప్పుడూ ఇదే విషయం గురించి ఆలోచిస్తాం. అప్పుడప్పుడు రవి అన్నయ్యకి ఫోన్ చేస్తున్నాడంట కూడా.
ఎక్కడి నుంచి చేస్తున్నాడో మాత్రం చెప్పడం లేదు. ఏం చేస్తున్నాడో కూడా అన్నయ్యకే తెలియడం లేదు.
దీన్ని బట్టి చూస్తే మీకేమర్థమవుతోంది?
ఏమో, నాకేమీ తోచడం లేదు.
పోనీ నాకు తోచింది చెప్పమంటారా? మీ తమ్ముడు మిమ్మల్ని, మీ అన్నయ్య గారిని కూడా ముంచేసే ప్లాన్ ఏదో వేస్తున్నాడు. అమ్మాయి, అలా ఎందుకు అనుకుంటావే? జైలుకెళ్ళిన అవమానంతో తలెత్తుకోలేక 4 రోజులు ఎక్కడైనా గడుపుదామని వెళ్ళుంటాడు. అలా ఎందుకు ఆలోచించవే? నువ్వు ఊరుకోమ్మా. మా మరిది గురించి నాకు తెలుసా, నీకు తెలుసా? అతనిలో మార్పు రావడం, పశ్చాత్తాపడడం ఎప్పటికీ అలవాటు కాదు. అతను చెడుకు మాత్రమే ఇష్టపడతాడు.
అపశకునాలు మాట్లాడకు విజయ. ఏమో, మా తమ్ముడు మారి మంచి మనిషి అవుతాడేమో.
అంతేలేండి, మీ తమ్ముడు గురించి మీరే గొప్పలు చెప్పుకోవాలి. ఎప్పుడో ఏదో ఒక ఉపద్రవం తీసుకొస్తాడు, మీరు గిలగిలా కొట్టుకుంటారు. పదవే అమ్మా.
ఆ పని త్వరగా ముగించండి, ఓకే?
నమస్తే సార్.
నమస్తే.
సారీ సార్, మీ తమ్ముని గురించి మస్తు జాగ్రత్తలు దివలేనాం సార్, కానీ ఎక్కడ ఇంత జాడ కూడా దొరకలేదు సార్.
<laughs> నాకు తెలుసు మా వాడు నీకంత తేలిగ్గా దొరకడని.
మాఫీ కరా సార్, నా జిందగీలో ఇంతవరకు ఓడిపోలేదు సార్. అందులో మీరు అప్పగించిన పని ఇంతవరకు ఫెయిల్ కాలేదు సాబ్.
అందుకే నాకు ఆలోచన వచ్చింది.
చెప్పండి సాబ్.
నాకెందుకో రవి కాకినాడలో ఉన్నట్టు అనిపిస్తుంది.
కాకినాడలోనా?
అవును,
గాడెవలున్నారు సార్?
అంజలి ఉంది. అదంతా నీకెందుకు గాని నువ్వు కాకినాడ వెళ్ళు, అక్కడ ఎంక్వైరీ చేయి.
గట్లనే సార్.
ఇదిగో ఈ అమౌంట్ తీసుకో, ఉంచు. చూడు, అది నీకు ఇదే చెప్పటం, మంచిగా బుద్ధిగా బతకడం నేర్చుకో. ఈ రౌడీజాలు దందాయిజాలు కూడిపెట్టవయా?
సారు
మాట్లాడుకో. ఈ డబ్బు నీకెందుకు ఇస్తున్నాను తెలుసా? తాగి తందనాలాడటానికి కాదు, మంచిగా ఏదైనా వ్యాపారం పెట్టుకో.
తప్పైపోయింది సార్, ఇంకెప్పుడు గసంటి పనులు చేయ సార్. మంచిగుంటా సార్, జర కష్టం చేసి బతుకుతా సార్.
సరే సరే వెళ్ళు, నేను చెప్పినట్టు చేయి.
మంచిది సార్.
ఇతన్ని ఇంతకు ముందు కూడా మీ దగ్గర చాలాసార్లు చూశాను నాన్నగారు.
అవునమ్మా, మళ్ళీ ఏదైనా పని చెప్పండి అని వచ్చాడు. బుద్ధి చెప్పి పంపించాను. నేను అనుభవిస్తున్న క్షోభ చాలదా, అందుకే వాణ్ణి కూడా మారమని చెప్పాను. వాడు మారితే సంతోషించే వాళ్ళలో నేనే మొదటివాణ్ణి. నాకు ఆ తృప్తి చాలమ్మా, చాలు.
నాన్నగారు, మీలో వచ్చిన ఈ మార్పే మిమ్మల్ని రక్షిస్తుంది. మీకేం కాదు. మీరెప్పుడూ మా కళ్ల ముందు ఆనందంగా ఉంటారు. అదే జరుగుతుంది.
Hello, excuse me, lift please, lift please.
Hi Kumar.
Hey <laughs> hello Aditya,
Hello Kumar, ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను.
నేను బానే ఉన్నాను, కానీ నువ్వేంటి ఇక్కడున్నావు?
నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
ఇదేంటి పాతాళ భైరవులో ఎన్టీఆర్లా అన్నావు?
Serious please.
సరే నిజమే చెప్పు.
So that's the matter. Okay, take care, bye bye.
Bye, మళ్ళీ కలుసుకుందాం.
Yeah.
Bye.
ఏంటమ్మా తమ్ముడింకా రాలేదు?
నేను అందుకే ఎదురు చూస్తున్నాను.
అమ్మా అమ్మా,
రారా, వచ్చావు నాయనా, బావున్నావా?
బానే ఉన్నాను.
ఎరా బాబు, ప్రయాణం బాగా సాగిందా?
మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉందిరా.
ఎలా ఉన్నావురా?
బాగున్నాను.
నువ్వు వస్తున్నట్లు ఫోన్లో చెప్పావు కదా, అప్పటినుంచి వెయిట్ చేస్తున్నావు.
అన్నట్టు అంజలి ఎక్కడా? అంజలి,
ఏమండి?
అంజలి ఎలా ఉన్నావు? బాగున్నావా?
నేను బానే ఉన్నాను, మీరెలా ఉన్నారండి?
నేను బానే ఉన్నాను
ఒరే, నీ గురించేరా ఇన్నాళ్ళు ఎదురుచూపులు చూశాం.
అనుకుంటూనే ఉన్నాను, కానీ రావడం నా చేతుల్లో లేదు కదా. ఉద్యోగం అలాంటిది. అందుకే 10 రోజులు అన్నది 15 రోజులు పట్టేసింది. మొత్తానికి వచ్చేశాను కదా.
అది కాదు తమ్ముడు, నువ్వు లేని ఈ 15 రోజుల్లో చాలా చాలా జరిగాయి. అవి ఎప్పుడు చెప్దామా అని ఎదురుచూస్తున్నాం.
ఏం జరిగిందక్క?
మీ ఆవిడ.
పార్వతి, అబ్బాయి ఇప్పుడే కదా వచ్చాడు, తర్వాత తీరుబడిగా మాట్లాడుకోవచ్చు. మరి నువ్వు స్నానానికి వెళ్ళు. అమ్మా, వాడిని తీసుకెళ్ళు.
రండి. ఆయనకెలా చెప్పాలి? జరిగిన సంఘటనకి ఏవో రంగులు పులిమి నన్నెంతో నీచంగా చిత్రించాలని చూస్తున్న అత్తగారి మాటలు వింటారా? లేక కట్టుకున్నందుకు నాకు నా తాళికి విలువిచ్చి నన్ను నమ్ముతారా? ఏ మనిషైనా ఎదుటి మనిషిని అనుమానించటానే ఇష్టపడతాడు. ఆలోచిద్దామనే ఆలోచన రాదు. ఇది లోక సహజం. చెడుకున్న వేగం మంచికి ఎప్పుడూ ఉండదు. ఇప్పుడు నా పరిస్థితిని ఎలా అంచనా వేసుకోను?
ఏంటి ఆలోచిస్తున్నావు? ఈ ఉచ్చులోంచి ఎలా బయటపడదామానా? కష్టం, చాలా కష్టం. మేము ఏ రోజు కోసమైతే ఎదురుచూస్తున్నామో ఆ రోజు రానే వచ్చింది. ఇప్పుడు ఆదిత్య మాకు ఎలా లొంగడో చూస్తాం. ఏ ఆడది చేయకూడని తప్పులు చేస్తున్నారు మీరిద్దరూ. కానీ నిజాలనేవి నిలకడ మీద తెలిసే తీరుతాయి. ఎప్పుడో తేలే నిజాల వల్ల మాకు జరిగే లాభాలే ఎక్కువ, నీకు జరిగే నష్టమూ ఎక్కువే. మా తమ్ముడు తేరుకునేలోపు నీ కాపురం నిప్పుల్లో పడిపోతుంది. కనుమూసి తెరిచేలోపు ఆదిత్యకి మరో పెళ్లి చేస్తాం. అప్పుడు నీ గతేంటో ఆలోచించుకో. అన్యాయం కాబట్టే అది మేం చేస్తున్నాం. మాకు తెలియకుండా మా వస్తువుని నువ్వు సొంతం చేసుకోవాలని చూడటం నీ తప్పు. కాబట్టి ఆ తప్పుకు మేం వేసే శిక్ష ఇలాగే ఉంటుంది. మరి మా అన్యాయాన్ని భరిస్తూ ఏడుస్తూ కూర్చోడమే నీకు మేం వేసే శిక్ష. అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో. చూస్తూ ఉండు ఏం జరుగుతుందో.
అంజలి, ఏంటో ఎలా ఉన్నావు?
అబ్బే, నాకే నేను బాగానే ఉన్నాను. చాలా రోజుల తర్వాత చూస్తున్నారు కదా, అందుకే అలా అనిపిస్తుంది. ఆ లెక్కను చూస్తే మీరే నీరసంగా కనిపిస్తున్నారు. అక్కడ హోటల్ భోజనం తినడం వల్ల.
ఏమైతేనే ట్రైనింగ్ పూర్తి చేసుకుని నీ ముందు వాలిపోయానుగా. ఇంకెప్పుడు ఇలాగే చూస్తూ ఉండిపోతాను.
అవును, ఇక నుంచి నన్ను మీరే చూసుకోవాలి. కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
ఆపదల్లో ఉన్నవాళ్ళని ఆదుకుంటే దాన్ని కాపాడడం అంటారు. కానీ నిన్ను కాపాడుకోవడం ఎందుకు? కళ్ళల్లో పెట్టుకు మరీ చూసుకుంటాను. ఇప్పుడు నీకు సంతోషమే కదా?
సంతోషమే. ఒక్క మాట చెప్పండి, మీలో నాకున్న స్థానం ఎంత? మన మధ్య నమ్మకం అనే మాటకి విలువెంత?
అదేంటి అంజలి, ఈరోజేదో కొత్తగా మాట్లాడుతున్నావు? నేను నిన్ను ఎప్పుడూ నమ్ముతాను.
అయితే నేను మీతో కొన్ని విషయాలు ఇప్పుడు వివరించి చెప్పాలనుకుంటున్నాను.
నాకంతా తెలుసు.
మీ అమ్మగారు చెప్పారా?
మా అమ్మగారితో మాట్లాడింది ఎప్పుడు? నువ్వు చూస్తూనే ఉన్నావుగా.
మరి మీకెలా తెలుసు?
కుమార్ మొత్తం నాకు చెప్పాడు.